మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఏ మాటల చేతైతే దేవుడు మన హృదయాలు వెలిగించాలంటున్నాడో ఒకటిని ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, మరి అపోస్తుల కార్యము 4వ అధ్యాయము 31వ వచనములో మంచి మాట దేవుడు మన కొరకు దాచిపెట్టాడు. ధ్యానం చేద్దాం దేవుని పిల్లరా. వారు ప్రార్థన చేయగా వారు కూడి ఉన్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండుకున్న వారే దేవుని వాక్యంలో ధైర్యముగా ప్రకటించిన రాయబడింది దేవుని పిల్లలు. అంటే వారు ప్రార్థన చేయుచుండగా దాని మీద కంట పరిశుద్ధాత్మ శక్తి అంట తో కదిలిపోయిందంట దేవుని పిల్లరా, నింపబడిందంట. మనం కూడా చూడండి, అందుకని దేవుడు సంఘముగా కూడుట మీరు మానవద్దని ఎందుకు చెప్పాడు తెలుసా? మనము పరిశుద్ధాత్మ చేత సంఘములో నింపబడిన వారమే మన ఇంటికి వెళితే మన ప్రభావం వల్ల మన పిల్లలు, భర్త అంతా కూడా కుటుంబంలో క్షేమం కలిగి ఉంటుంది. చాలామంది ఏం చేస్తుండే, మేము యూట్యూబ్లో చూస్తున్నాం, సెల్లుల్లో చూస్తున్నాం అని చెప్పేసి దేవుని మాటలు వినటానికి రారు సంఘానికి. ఇక్కడ చూడండి, వాడందరూ కూడుకొనున్న ప్రార్థన చేస్తుంటేనంట అక్కడంట స్థలం అంట భూకంపంలా కొనిగిపోయిందంట. పరిశుద్ధాత్మ శక్తి అందరినీ కమ్ముకుందంట. ధైర్యముగా వాక్యం ప్రకటించారంట దేవుని పేరు. ఎందుకంటే మన భారతదేశంలో సాతాను ఏం చేస్తుందంటే వాక్యము ప్రతి మనిషి దగ్గరికి వెళ్లకుండా బంధించేస్తుంది. కనుక మన భారతదేశంలో ఎలాంటి దుర్మార్గం పనులు జరుగుతున్నాయో తెలుసా దేవుని పిల్లరా? పురుషుడితో పురుషుడు, స్త్రీలతో స్త్రీలు అక్రమ సంబంధాలు దేవుని పిల్లరా, హేయమైన పనులు దేవుని పిల్లరా. ఒక పురుషుడు స్త్రీని వివాహం చేసుకొని గృహ పరిపాలన చేయటం అనేది కరెక్ట్ దేవుని పిల్లరా. ఏమంటే కాపురం చేయటం అనేది కరెక్ట్. కానీ పురుషుడితో పురుషుడు, స్త్రీతో స్త్రీలు హేయమైన క్రియలు చేసి భయంకరమైన పాపములేకి, భయంకరమైన రోతలేకి భారతదేశం వెళ్ళిపోతుందంటే దేవుని పిల్లరా బాధపడాల్సిన విషయాలు దేవుని పిల్లల. మగపిల్లలకి మగపిల్లలు ఆడమనిషితో సంబంధం లేకుండా, ఆడవారికి ఆడవారే దేవుని పిల్లరా. హేమైన ఏంటన్నప్పుడు అసహ్యం పుట్టిపోతుంది దేవుని పిల్లరా. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై ఈ వాక్యము ప్రతి ఒక్కళ్ళకు కూడా అందించి హేమైన క్రియల్లో ఉంచి బయటపడేటట్టు మన దేశమును బయటపడేసే విధంగా ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నైనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ పిల్లలందరికీ నైనా పరిశుద్ధాత్మ చేత మీరు నింపినైనా ధైర్యముగా నీ వాక్యము ప్రతి చేట ప్రకటించేవారిగా నీ బిడ్డలు నైనా మీరు అట్టి అధికారము దయచేయమని అడుగుతున్నాం, ఆ శక్తి ఇవ్వమని అడుగుతున్నాం నైనా. అయ్యా, స్త్రీలతో స్త్రీలునైనా పురుషులతో పురుషులునైనా హేయమైన క్రియలు చేస్తూ భయంకరమైన రోగాలకు గురైపోతున్నారు నైనా. మా దేశాన్ని కృపతో జ్ఞాపకము చేసుకున్న తండ్రి నైనా, అయ్యా, పురుషుడితో పురుషుడు ఎప్పటికీ కలవక, స్త్రీతో స్త్రీ ఎప్పుడూ కలవక, హేయమైన క్రియలన్నీ కూడా మా దేశాన్ని నుంచి తరిమి కొట్టిన తండ్రి నైనా, చక్కని వివాహ వ్యవస్థ కలిగిన వారైనా తండ్రి నైనా మా దేశంలో మేము మంచిగా జీవించినట్లు కృపను గురించి సహాయం చేయమని తండ్రి, అట్టి దయ్యం పట్టిన వారందరిని కూడా యేసునామములో అక్రమ సంబంధాల నుంచి వారికి విడుదల కలుగు చేసిన తండ్రి కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.